ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జనవరి 28వ తేదీ నుండి ఫిబ్రవరి 3వ తేదీ వరకు గల వారఫలాల్లో తులారాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం తులారాశి వారికి సాధారణమైన గ్రహస్థితి గోచరిస్తుంది. ఈ వారం మీరు సాహసోపేతమైన నిర్ణయాల్ని తీసుకునే అవకాశం ఉంది. మీ శక్తికి మించి ఏదైనా పనిని ప్రారంభిస్తారు. అలాగే మీరు చేయాలనుకున్న ప్రయాణాలు వాయిదా పడే అవకాశం ఉంది. అలాగే కుటుంబ సభ్యుల యొక్క సఖ్యత లోపం ఉంటుంది. ఇది మిమ్మల్ని నిరాశపరుస్తుంది. ఇంకా కోపం ఈ వారంలో అధికంగా ఉండే అవకాశం ఉంది. మరి ముఖ్యంగా ఏకాగ్రత లోపం వల్ల పనుల్లో జాప్యం అధికంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాల పరంగా చాలా బాగుండబోతుంది. పరిస్థితులు చాలా అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగంలో ఎదుగుదల, ఉద్యోగ మార్పు కోసం చేసే ప్రయత్నాలన్నీ కూడా ఫలించే అవకాశం ఉంది. వారం చివరిలో గ్రహస్థితి చాలా ఉన్నతంగా కనబడుతుంది. వ్యాపార లాభానికి కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి కూడా ఈ వారం చాలా మంచిది. విద్యార్థులకి కూడా పూర్తి స్థాయి అనుకూలంగా ఈ వారం ఉంటుంది. అదృష్టం వల్ల కొన్ని సమస్యలు తొలగిపోతాయి. అయితే కొన్ని పనులు మాత్రం వాయిదా పడుతూ అక్కడే ఆగిపోతాయి. ముఖ్యంగా మీరు అదృష్టాన్ని గనక నమ్మి పనుల్ని చేస్తే నష్టపోయే అవకాశం ఉంది. జాగ్రత్త. ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా వారంలో ఉండవు. ఏ విధంగా కూడా ఆర్థిక నష్టం అనేది ఉండదు. సకాలంలో మీకు కావాల్సిన ధనం చేతికి అందుతుంది. గృహాల వస్త్రాలు, ఆభరణాలు కొనుగోలు చేయడానికి ఇది చాలా మంచి సమయం. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. మరీ ముఖ్యంగా అవసరం ఉన్నప్పుడు ఎవరి సహాయం అందదు, కానీ అవసరం లేనప్పుడు మాత్రం ప్రతి ఒక్కరూ సహాయం చేయడానికి ముందుకు వస్తారు. ఇది ఈ వారంలో తులారాశి వారికి ఒక పెద్ద నెగిటివ్ పాయింట్. ఇక తులారాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు విష్ణుమూర్తి యొక్క ఆరాధన చేయండి మరియు ప్రతిరోజు దక్షిణమూర్తి స్తోత్రం పారాయణం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం తులారాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 28 2వ తేదీ చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.